హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నా వీడియోలు చూస్తున్న వారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన అబ్దుల్ ఫ్యామిలీ వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలని నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి ఎంతోమంది పేదల కడుపులు నింపిన వారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అట్లాగే నా సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నా సంస్థ పెట్టినప్పటి నుంచి నేను ఎన్నో అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. ఎన్నెన్నో, అసలు వారానికి 3, 4 కూడా ఉంటాయి ఒక్కోసారి. నాకు మా రెడ్ క్రాస్లో అయితే అన్నపూర్ణ అని పేరు పెట్టాను, ఎందుకంటే ఎప్పుడు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటాను కదా, అందుకని. నెలలో 12 రోజులు రెడ్ క్రాస్కి వచ్చి బ్లడ్ ఎక్కించుకుని తలసేమియా వ్యాధితో బాధపడిన పిల్లలు కూడా అందిస్తూ ఉంటాను. నాకు రెడ్ క్రాస్లో తలసీమియా పిల్లలకు సేవ చేసే అదృష్టాన్ని మా చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి గారు నాకు ఇచ్చినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. వారికి కూడా నేను ప్రతిరోజు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఆ తలసీమియా పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడంతా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అంత మంచి అవకాశం, ఆ పిల్లల్ని సేవ చేసుకునే భాగ్యం నాకు భగవంతుడు ఇచ్చాడని నేను అనుకుంటూ ఉంటాను. ఈరోజు నేను అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటే వైకుంఠపురంలో ఉన్న ఆయమ్మ గారు కూడా వచ్చారనమాట. నన్ను చూసి వచ్చి, మేడం మీరు ఇక్కడ ఉన్నారా, సరే నేను కూడా వస్తాను మేడం అని చెప్పి వచ్చారు. నేను సరే నేను ప్యాకెట్లు అందిస్తూ ఉంటే ఆమె పెరుగు ప్యాకెట్లు అందిస్తూ ఉంది. ఎండలు తగ్గాయి కొంచెం బాగానే, పర్వాలేదు ఇప్పుడు. అయితే సెగండి, బాగా సెగ కూడా ఉంది. కొంచెం తగ్గినట్టే అనిపిస్తున్నాయి కానీ పూర్తిగా ఏం తగ్గలేదు. సెగ మటుకు, చెమటలు మటుకు కారిపోతూ ఉన్నాయి వాటర్ ఫాల్స్ లాగా. వస్తూనే ఉంటారండి ఇక్కడ. అంటే ఫస్ట్ టైము రారనమాట అంత ఎక్కువ మంది. ఒక్కో దగ్గర అయితే పోయి చెప్పేసి వచ్చేస్తారు. వీళ్ళైతే నేను ఈరోజు చెప్పలేదన్నమాట, వెళ్ళిపోయాను. సరే అని చెప్పి వస్తా, ఒక్కరు చూసుకుంటా చూసుకుంటా వీళ్ళు నాతో వస్తూ ఉన్నారు. ఎప్పుడు ఎక్కడ మిగలవండి, వెళ్ళినటువన్నీ అయిపోతాయి. ఏదో 2-3 తక్కువ కూడా పడతాయి ఒక్కోసారి.
చూడండి ఎలా పరిగెత్తుకుంటా వస్తూ ఉందో. చెప్పులు కూడా వేసుకోకుండా పరిగెత్తుకుంటా వస్తారండి వీళ్ళు. అంటే అన్నం ప్యాకెట్లు ఎక్కడైపోతాయో అని పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వస్తారు. చూడండి ఎంతమంది వస్తున్నారు. అదే వీళ్ళు తీసుకెళ్లారు కదా, వాళ్ళు పోయి అక్కడ కనిపించారనుకో వాళ్ళకి ఓహో అన్నం ప్యాకెట్ పంచాలని పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వచ్చేస్తారనమాట. చెప్పులు కూడా వేసుకోకుండా వచ్చేస్తారు. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన అబ్దుల్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఎన్నో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఇలాగే మన సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు ప్రతి ఒక్కరికి నమస్తే.